నా పేరు జగపతి, కందగట్ల గ్రామం, మంగళతండ, ఆత్మకూరేసు మండలం, సూర్యాపేట జిల్లా. మా చెల్లెను దారుణంగా చంపేశారండి. పెళ్ళై 14 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 14 సంవత్సరాల కాంచి 10-5 సార్లు పోయి పోలీస్ స్టేషన్ కేసులు అయినాయి. విడాకులు దాకొచ్చింది. అయినా కాలే. ఏదో ఒకటి సంసారం పోని పోని అని కానీ అని కానిస్తూనే ఉన్నాం. ఇవా గొడవలు అయినా వస్తుంది పోతుంది, గొడవలు వస్తూ పోతాయి, ఏం కాదు అని అట్నే ఉన్నాం. తీరా ఇప్పుడు చూస్తే మా నాన్న చనిపోయి గొడవలు పడి మా నాన్న కూడా చంపేశారు. మా నాన్నని కొట్టారు, మా అమ్మని కొట్టారు. వాళ్ళ మా అక్క మా చెల్లెని చేసేసి వాళ్ళ తమ్ముడు, ఇంకో తమ్ముడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ భర్త ముగ్గురు కలిసి ఎవ్వరు చెయ్యి ఏంది మనుషులే లేరు. వాళ్ళు కొట్టి దారుణంగా కొట్టేసి వాళ్ళు మందు తాగినట్టు క్రియేట్ చేసి కొట్టి చంపేసి మొత్తం ఏదో అవయాలు మొత్తం పాడు చేసేసి మందు చేసినట్టు మందు తాగినట్టు క్రియేట్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చి డాక్టర్ మీద నెట్టేసి దారుణంగా పాల్పడుతున్నారండి. ఇది అన్యాయం అండి. ఇది కొట్టి అది ఉన్న ఊరే కొట్టేసి నోట్లంగా బ్లడ్ వచ్చిందాక కొట్టేసి మందు తాపిచ్చి ఉన్న ఊరే ఒక్క మాట చెప్పకుండా బండి మీద వేసుకొచ్చి హాస్పిటల్లో మెడపైన వేసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక్కడే మాకు తెలియదు.
కొట్టినప్పుడు నోట్లో నుంచి బ్లడ్ వచ్చింది.
హాస్పిటల్లో జాయిన్ చేసిందాక మాకు ఉన్న ఊరే పక్కన మా ఇంటి ముందంగానే పోతాడు. అయినా మాకు చెప్పకుండా హాస్పిటల్లో జాయిన్ చేసేసి మరి దారుణంగా చంపేసేసి ఇప్పుడు డాక్టర్ల పైన అది ఇది అని మోపుతున్నారండి. ఇది మా చెల్లెని దారుణంగా చంపేశారు. ఎప్పుడు 14 సంవత్సరాల నుండి అదే విడాకులు లాగొచ్చి చిన్న పిల్లలు ఉన్నారు, మేము ఓపిక పట్టుకుంటా ఇప్పుడు తీరా లాస్ట్ చూస్తే చంపేసి దారుణంగా ఫ్యామిలీ మొత్తం కలిసి చంపేసి ఇప్పుడు దారుణంగా పాల్పడుతున్నారండి. చిన్న ఉంటుంది బాబు 9 సంవత్సరాలు చిన్న బాబు. మా చెల్లిని చంపిన ఫ్యామిలీ అందరికీ కఠినంగా శిక్షించాలని కోరుతున్నానండి.
అంటే వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే హాస్పిటల్ తీసుకురావడం వల్ల డాక్టర్ నిర్మిస్తున్నారు మీ బావగారు.
డాక్టర్ అంతమంది దాగి మా తండాలో 14 మంది 14-15 రోజులు బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒకటే రోజులో 14 కాదు 12 గంటలు దాటక ముందే చేస్తారంటే చచ్చిపోతారంటే అది దారుణం అండి. అది అసలు మందు వల్ల కాదండి, అది దారుణంగా చంపడం వల్లనే అయింది. అది దారుణంగా అది చంపేసినాకనే అది అవుతుంది. కానీ అది ఆడపడితే అది మొత్తం ఆవేయాలు గుండెలో రక్తం గడ్డ కట్టిందండి. రక్తం గడ్డ కట్టి ఇప్పుడు తీరా చూస్తే హాస్పిటల్ మీద మోపుతున్నారు.